Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఎట్టకేలకు నిన్న CID TDP పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడి విషయంలో సజ్జల రామకృష్ణారెడ్డిని విచారణ చేసింది. దాంతోపాటుగా Devineni Avinash ని కూడా పిలిచి ప్రశ్నించారు. ఇక అందరికీ ఊహించిన సమాధానాలే, ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇలాంటి కేసులు ఏదైనా తెరపైకి వచ్చినప్పుడు పెద్ద నాయకుల దగ్గర నుంచి క్రింది స్థాయి నాయకుల వరకు వాళ్ళందరూ చెబుతున్న మాట ఒకటే, మేం గజనీలం అయిపోయాం, మాకేం తెలియదు, గుర్తు లేదు, మర్చిపోయాం అని. కానీ Sajjala Ramakrishna Reddy రెండు ఆకులు ఎక్కువ చదివాడు. వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చింది ఈయనేనేమో. ఆయన వేరొక మాట కూడా చెప్పాడు, అది నా పరిధిలోకి రాదు, దాన్ని చూడాల్సిన అవసరం నాకు లేదు, ఇలాంటి సమాధానాలు కూడా చెప్పాడు. నిన్న సిఐడి అడిగిన ప్రశ్నకి వాళ్ళు ధర్నా చేయటానికి వెళ్తున్నాం అనే విషయాన్ని నాకు చెప్పారు అని ఒప్పుకొని Sajjala Ramakrishna Reddy పూర్తిగా అక్కడ ఇరుక్కుపోయాడు. నిన్న విచారణలో జరిగింది Sajjala Ramakrishna Reddy దొరికిపోయింది ఈ ఒక్క మాట దగ్గరే. దీంతో పాటుగా సజ్జల రామకృష్ణారెడ్డిని ఇప్పుడు విచారించి ఆయన దగ్గర నుంచి సమాధానాలన్నీ రాబట్టిన తర్వాత గూగుల్ టేక్అవుట్ లాంటి టెక్నికల్ ఎవిడెన్సెస్ కానీ, లేకపోతే కింద మిగతా నాయకులు లేకపోతే కార్యకర్తలు ఆ దాడిలో పాల్గొన్న వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ల ద్వారా కానీ, ఇక మరొకటి ఈయన మాట్లాడింది గతంలో ఈయన ప్రెస్లో మాట్లాడిన ఎవిడెన్సెస్ మొత్తాన్ని ఇప్పుడు నాకు తెలియదు, నాకేం గుర్తు లేదు అని చెబితే అక్కడ నమ్మటానికి ఏం ఉండదు. ఎందుకంటే కావాలంటే రేపు అవి వేసి చూపిస్తారు. మరి ఇది ఏ పది సంవత్సరాల క్రిందటి విషయం అయినా కానీ మనం ఏదైనా ఓ మాట మాట్లాడామంటే దాన్ని మర్చిపోతాం కాదనం, కానీ కానీ తిరిగి చూపించినప్పుడు ఏ సందర్భంలో మాట్లాడాము, ఎందుకు మాట్లాడాము అనేది మనకు గుర్తొస్తుంది. ఆ విషయాన్ని మరి సిఐడి నెక్స్ట్ విచారణలో చేయబోతోంది అన్నట్టుగా కనిపిస్తోంది. దీంతో పాటుగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, ఈ Devineni Avinash కానీ ఈ TDP పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడి విషయంలో వీళ్ళు పూర్తిగా సహాయ నిరాకరణ చేస్తూ ఉన్నారు. ఏమాత్రం సహాయం చే వీళ్ళు సహకరించటం లేదు అనే విషయాన్ని మరి కోర్టులో కూడా ప్రూవ్ చేయాలంటే ఇలాంటి విచారణలు మరిన్ని జరుగుతాయి అనేది కూడా ఇప్పుడు బయటకు వస్తున్న సమాచారం. ఎందుకంటే సిఐడి కానీ పో మరి ఆంధ్ర పోలీసు వ్యవస్థ కానీ చాలా రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర నుంచి ఎదురవుతున్న సమాధానాలు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అని చెప్పేసేస్తే సరిపోతుంది అని వాళ్ళు అనుకుంటున్నారేమో. వీటన్నిటికీ విరుగుడు ఇప్పుడు సిఐడి కనిపెట్టింది.
గతంలో ఏమేం మాట్లాడారో మొత్తం ఎవిడెన్సెస్ తీసి డైరెక్ట్గా చూపించినా మాకు గుర్తులేదండి అని చెప్పొచ్చు. కానీ ఇంకా చాలా విషయాలు ఎందుకు గుర్తుండవో మొత్తాన్ని బయటకు తీసే అవకాశం ఈ గూగుల్ టేక్అవుట్ కానీ ఈ ఫోన్ టెక్నికల్ ఎవిడెన్సెస్ కానీ ఈ రోజున మొత్తంగా బయటకు రావటం మొదలుపెట్టాయి. TDP పార్టీ ఆఫీస్ మీద దగ్గర ధర్నా చేయటానికి వెళ్తున్నాం అని నాకు చెప్పారు అనే విషయాన్ని Sajjala Ramakrishna Reddy ఒప్పుకున్నాడు. Devineni Avinash కూడా కుర్రాడైనప్పటికీ మతిమరుపు అందరికీ సహజమేగా, కుర్రాళ్ళు అయినంత మాత్రాన మతిమరుపు రాకూడదు అని ఏముండదు కాబట్టి అతను కూడా నాకు గుర్తు లేదు మర్చిపోయానని చెప్పాడు. కాకపోతే ఆయన చేసిన వ్యవహారం ఏమిటంటే ఫోన్ పెట్టుకొని TDP పార్టీ ఆఫీస్ ఎదురుగా ఉన్న నేషనల్ హైవే మీద కారులో ఆ ఫోన్ మాట్లాడుతూ కూర్చొని ఉన్నాడు. ఆ విషయం పోలీసులు టెక్నికల్ ఎవిడెన్సెస్ ద్వారా తీశారు. ఈ విషయాన్ని దీంతో పాటుగా Sajjala Ramakrishna Reddy మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఉన్నట్టుగా ఎవిడెన్స్ వచ్చింది. విచిత్రమైన విషయం ఏంటంటే మరి అదే సజ్జల రామకృష్ణారెడ్డి తోటి ఈ Devineni Avinash కూడా ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పా ఈ ధర్నా చేస్తామని చెప్పి పార్టీ ఆఫీస్ మీద దాడి ఎప్పుడైతే జరుగుతూ ఉందో ఆ అంశంలో మరి దాని ఎదురుగానే కారు ఆపుకొని ఉన్న Devineni Avinash, ఆయన ఫోన్ లైన్లో ఉన్న Sajjala Ramakrishna Reddy లింకు ఖచ్చితంగా చుక్కలన్నింటినీ కలిపితే బొమ్మ వచ్చినట్టుగా ఈ లింక్ అంతా మొత్తం కలిసిపోతుంది కదా. ఈ లింక్ అంతా కలపటం కోసం ఈరోజు CID ప్రయత్నాలు చేస్తుంది. ఖచ్చితంగా వీళ్ళందరి దగ్గర నుంచి వచ్చిన సమాధానాలని మళ్ళీ తిరిగి వాళ్ళకే గతంలో మాట్లాడిన మాటలు కానీ, అంటే జగన్మోహన్ రెడ్డిని ఏదో పట్టాభి ఒక మాట అన్నాడనో కోపం వచ్చిన కార్యకర్తలు వీళ్ళందరూ కలిసి ధర్నా చేయటానికి వెళ్తున్నారు అని నాకు చెప్పారని అన్నట్టుగా ఇప్పుడు మేనేజ్ చేసే విధంగా Sajjala Ramakrishna Reddy మాట్లాడుతున్నా దీని ఈ కాన్స్పిరసీ అంటే ఈ దాడి వెనుకున్న కుట్ర మొత్తం చేసింది Sajjala Ramakrishna Reddy, నడిపించింది కూడా ఆయనే. ఎందుకంటే నందిగాం సురేష్ కానీ, లేళ్ల అప్పిరెడ్డి కానీ, ఇంకా చాలామంది అరెస్ట్ అయిన ఈ కార్యకర్తలు, నాయకులు, దాడిలో పాల్గొన్న వాళ్ళు, వీళ్ళందరిలో చాలామంది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర నుంచే డైరెక్ట్గా TDP పార్టీ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. మరి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మరి Sajjala Ramakrishna Reddy ఉన్నట్టుగా గూగుల్ టేక్అవుట్ కూడా వచ్చింది, ఫోన్ సిగ్నల్ ఎవిడెన్సెస్ వచ్చాయి. అక్కడ అంతమంది గుమ్ము కూడి వాళ్ళ పార్టీ ఆఫీస్ ముందు ఉంటే మరి సజ్జల రామకృష్ణారెడ్డికి లోపల ఉన్న వ్యక్తికి తెలియదా? ఎవరు చెప్పలేదా? ఇంతమంది ఎందుకున్నారనే విషయాన్ని కనుక్కోరా? కావాలంటే ప్రెస్లో కూర్చొని చంద్రబాబు నాయుడికి మెగలోమేనియాక్ అనే వ్యాధి ఉంది అంటే ఎప్పుడు తానే అధికారంలో ఉన్నట్టుగా ఊహించుకొని మాట్లాడుతూ ఉన్నాడు అనే గతంలో అన్నాడు చూడండి కొన్ని మాటలు. వీటన్నిటికీ కరెక్ట్గా సమాధానం చెప్పించే రోజు ఒకటి ఈ రోజు వచ్చింది.
ఇకపోతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలామంది నాయకులు ఎంచుకున్న ఇప్పుడు ఈ విధానం ఉంది చూడండి, గుర్తులేదు మర్చిపోయాం అనేది. అంటే జోగి రమేష్ అదే చెప్పాడు, ఎవరిని అడిగినా అదే చెబుతారు. మరి చివరికి పోసాని కృష్ణమురళి నిన్నటికి నిన్న Sajjala Ramakrishna Reddy కూడా ఇదే చెప్పాడు. ఇదే చెప్పుకుని అందరు తప్పించుకొని పోతూ ఉంటే పోలీసు వ్యవస్థ మాత్రం చూస్తూ చేతులు పిసుక్కుంటూ కూర్చుంటారా? వాళ్ళు దీనికి ఒక విరుగుడు కనిపెడతారు. ఆ విరుగుడే ఇప్పుడు టెక్నికల్ ఎవిడెన్సెస్ కానీ ఈ వ్యవహార శైలి వీళ్ళు గతంలో మాట్లాడినవన్నిటినీ, అంటే ఈ వ్యవహారంలో TDP పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిన వ్యవహారంలో Sajjala Ramakrishna Reddy గతంలో ఏం మాట్లాడాడు, ప్రెస్లో ఏం మాట్లాడాడు, కేసులు పెట్టిన దాని మీద ఏం మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డిని పట్టాభి తిట్టిన దాని మీద తిట్టాడు అంటే ఆ మాట తిట్టో మరి బూతో మరి వాళ్ళు చెబుతున్నంత పెద్ద బూతో కాకపోతే విమర్శించటానికే జగన్మోహన్ రెడ్డిని ఓ మాట అంటానికే ఆయన ఆ మాట అని ఉంటాడు. ఆ బోసుడికే అనే మాట ఎందుకన్నాడు అనేది అది పట్టాభికే తెలియాలి. కాకపోతే అది ఖచ్చితంగా ఆయన్ని ఒక రకంగా మాట్లాడటం కోసం అన్న మాటే. అది అంత పెద్ద బూత్ అనేది మరి ఎవరికి తెలియని అంశమే. మరి ఆ విషయంలో వీళ్ళందరూ అంత మాట మాట్లాడాడు అని మరి కార్యకర్తల్ని రెచ్చగొట్టడానికి ఇచ్చిన ప్రెస్లో ఇచ్చిన వీళ్ళ సందేశాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఈరోజు బయటకు తీస్తే మరి వీటన్నిటికి ఏం సమాధానం చెబుతారు అనే దాని మీదనే ఇప్పుడు వీళ్ళ అరెస్ట్ అవుతుందా లేకపోతే వీళ్ళ కేసు ఏ ఏ రకమైన మలుపు తిరుగుతుంది అనేది పూర్తిగా ఆధారపడి ఉంది. ఈ పాటికే కొంతమంది ఊరట పొందుండొచ్చు ఇందులో. కాకపోతే వీళ్ళు మరి విచారణకైతే హాజరు కావాలి, మరి పోలీసు వారికి సహకరించాల్సిన అవసరం ఉంది. అలా సహాయ సహకారాలు అందించటం లేదు, వీళ్ళు ఈ కేసులో ఒక్కడుగు కూడా ముందుకు పట్టడానికి ప్రయత్నం చేయటం లేదు, ఈ కేసులో వీళ్ళ సహకారం ఏమీ లేదు అని ప్రూవ్ చేయాలి అంటే ఇలాంటి విచారణలు మళ్ళీ మళ్ళీ జరుగుతాయి. ఈ ఒక్కటే కాదు, మళ్ళీ విచారణ చేస్తారు. ఆ విచారణ తరువాత ఇక అరెస్టే అన్నట్టుగా మరి అంటే కోర్టు ద్వారా మరి ఏం తీసుకొచ్చుకుంటారో తెలియదు కానీ అరెస్టే అన్నట్టుగా అయితే సమాచారం వినిపిస్తుంది. దానికి రంగం సిద్ధం చేయడానికి నిన్న విచారణ జరిగింది అనేది తెలియవస్తున్న అంశం. ఇదే ఈరోజు kundabaddalu.